మీకు తెలియకపోవడం తప్పు కాదు. ఏ వ్యక్తికి కూడా జీవితంలో అన్ని విషయాలు తెలిసి ఉండాలి అనేటటువంటి మాట ఉండదు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీకు ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా మంచి మాట చెప్పినప్పుడు ముందు నిష్పక్షపాతంగా వినడం నేర్చుకోండి. అందరి యందు మంచిని చూడడం నేర్చుకోండి. సంయమనమన్నది జీవితంలో అత్యంత అవసరము. చటుక్కున ఒక మాట వినగానే కోప్పడ్డం. మీరు ఎవరితోనన్నా విభేదిస్తే విభేదించండి, కానీ విభేదించినప్పుడు చాలా వ్యగ్రతతో కూడుకున్నటువంటి విభేదమైనటువంటి త్రోవలు త్రొక్కవద్దు. అత్యంత ప్రశాంతతతో కూడుకున్నటువంటి చర్చలకు మాత్రమే అవకాశం ఇవ్వండి. మీ తరంలో అలా అలవాటైతే అక్కర్లేని సమస్యలు తలెత్తవు.